నేను ఇవాళ చెప్పబోయే విషయం ఏంటంటే ఫ్రెండ్షిప్ గురించి, చుట్టరికాల గురించి అండి. ఎదుటి వాళ్ళతోటి మనకు ఎంతవరకు అవసరం ఉంటుందో అంతవరకు వాళ్ళు వాళ్ళతోటి ఫ్రెండ్షిప్ చేస్తారు. అలాగే వాళ్ళకు వీళ్ళు అంతే తప్పితే నిజంగా వాళ్ళతోటి ఫ్రెండ్షిప్ అనేది చెయ్యరు. వాళ్ళతోటి మనకి ఏదన్నా అవసరం ఉంది అన్నప్పుడు మాత్రమే వాళ్ళతోటి ఫ్రెండ్షిప్ చేస్తారు, అలాగే ఉపయోగించుకుంటారు. కానీ ఎదుటి వాళ్ళకి ఆ విషయం తెలీదు. అలాగే చుట్టరికాలు కూడా అంతే. చాలామందిని చూశానండి నేను. చా చుట్టరికాల్లో కూడా అంతే. ఓడ దాటేదాకా ఓడ మల్లయ్య, ఓడ దాటిన తర్వాత బోడి మల్లయ్య అంటారు కదా, ఆ టైప్ అండి. అందువల్ల మనం చాలా జాగ్రత్తగా తెలివిగా ఫ్రెండ్షిప్ అయినా సరే చుట్టరికాలైనా సరే మెయింటైన్ చేయాలి. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి.